చాలామంది భార్యాభర్తలు ఐఏఎస్, ఐపీఎస్లుగా తమ వృత్తి జీవితాన్ని నిర్వర్తించారు. భార్యాభర్తలిద్దరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు లేదా ఐఏఎస్, ఐపీఎస్ పదవుల్లో ఉన్న దంపతులను కూడా చూశాం. అయితే ఓ దంపతులిద్దరిలో ఒకరు మంత్రి కాగా మరొకరు ఐఏఎస్గా పనిచేస్తున్నారు. వేములవాడలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా జరిగిందో ఆసక్తికర సన్నివేశం. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో వేములవాడకు చేరుకున్న మంత్రికి స్వాగతం పలికారు దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్. అధికార హోదాలో మంత్రి శ్రీధర్ బాబుకు స్వాగతం పలికారు. అదే సమయంలో మంత్రిగా ఉన్న sridhar babu అధికారికంగా స్వాగతం అందుకున్నారు. వీరిద్దరూ భార్యాభర్తలు కావటం ఈ సన్నివేశం చూస్తూ పక్కనున్న మంత్రులు, అధికారులు నవ్వులు చిందించారు. ఇలాంటి సంఘటనలు చాలా అరుదుగా చోటు చేసుకుంటాయి. ఒకరికి అధికార హోదా, మరొకరికి మంత్రి హోదా ఉన్నా కలవడం ఎప్పుడో కానీ జరగదు. కానీ ఈ ప్రభుత్వంలో sridhar babu మంత్రిగా ఉండగా శైలజ రామయ్యర్ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇద్దరూ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇలా అఫీషియల్ కార్యక్రమంలో కలవటం ఇదే మొదటిసారి కావటం విశేషం. ఆ తర్వాత ఆలయానికి చేరుకున్న ముఖ్యమంత్రికి ఇద్దరూ కలిసి స్వాగతం పలకటంతో revanth reddy కూడా నవ్వులు చిందిస్తూ అన్నా వదినా అంటూ శ్రీధర్ బాబును, శైలజ రామయ్యర్ను పలకరించారు.